భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతికి చేసిన సేవల గురించి రాబోయే తరాలు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ నెల పంతొమ్మిదిన విజయవాడలో సామాజిక న్యాయ మహాశిల్పం ఆవిష్కరణ సందర్భంగా జన్ భగీరథి కార్యక్రమాల్లో భాగంగా శుక్రవారం నగరంలోని విఆర్సీ సెంటర్ నుండి గాంధీ విగ్రహం వరకు ఏర్పాటు చేసిన మానవహార కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. తొలుత నగర mayor Shrimati Potluru Sravanthi, joint collector Ronanki Kurmanath, municipal commissioner Vikas Marmat, వివిధ శాఖల ఉన్నతాధికారులు వెంటరాగా జెడ్పీ చైర్పర్సన్ విఆర్సీ కూడలిలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జై భీమ్ నినాదాలతో విఆర్సీ సెంటర్ మార్మోగింది. వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, యువత పెద్ద ఎత్తున పాల్గొన్న మానవహారం చూపురులను ఆకట్టుకుంటుంది.
జై భీమ్, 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 జై భీమ్.
చేతులెత్తండి అందరూ కూడా జై భీమ్, జై భీమ్. ఈరోజు
Okay, thank you for all. Good.
ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా వారికి నా ధన్యవాదాలండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మన ప్రీతమ ముఖ్యమంత్రి వై వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిష్టాత్మకంగా విజయవాడలో ఈ నెల పంతొమ్మిదవ తేదీన డాక్టర్ అంబేద్కర్ గారి శృతి వనం సామాజిక న్యాయం మహాశిల్పం ఆవిష్కరణ చేయడం జరుగును. ఆ కార్యక్రమం పుర పురస్కరించుకొని మన జిల్లా కలెక్టర్ వారి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లాలో చేపట్టిన జన్ భగీదరి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు పట్టణంలో విఆర్సి కూడల్లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మానవ హారంగా ఏర్పడి ఆ మహనీయునికి మనం ఘన నివాళులు అర్పించడం జరిగింది. రాబో తరాల వారు.